Audio Jungle. Audio Jungle.
ఏం రావట్లే నా ఒక్క నిమిషం. పెన్ను
రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం అనుమానం రాలే.
అనుమానాలు రాలా. రెండు వేలు ఆయన గెలిచినప్పుడు అనుమానాలు రాలా, ఈరోజు అనుమానాలు.
లోగో ఎత్తుకునే.
అందరికీ నమస్కారాలు ఫ్రెండ్స్. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు తము పడినటువంటి కష్టాలు, ఈ ఐదు సంవత్సరాలు తమ పడినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎన్డీఏ కూటమే దానికి సరైనటువంటి ప్లాట్ఫామ్ అని చెప్పి నమ్మి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటనే ఆయుధంతో ఓటనే ఆయుధంతో తమ తీర్పుని ఎన్డీఏకి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలతో గెలిచినటువంటి, అంటే ఈవీఎం ద్వారా దాదాపు ఇది ఆరో ఎన్నికలు మనకు, ఈవీఎంల ద్వారా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజేమో మామూలుగా దేని నొక్కితే దానికే పోతుంది. ఆయనకి ఏదైనా అనుమానాలుంటే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది, ఏదైనా అనుమానాలుంటే వెళ్ళి నివృత్తి చేసుకోవచ్చు. ఈ ఓటమికి కారణం నువ్వే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఓటమికి కారణం నువ్వే. నీ ప్రవర్తన, నీ పనితీరు, నీ ప్రవర్తన, నీ పనితీరు. ఏ రోజైనా ప్రజలను కలిసావు నువ్వు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఫ్యాన్ ఏసీ కింద కూర్చొని నువ్వు నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఏసీలో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని ప్రజల్ని కలవకుండా పరదాల చాటునొచ్చి సిగ్గుండాలి నీకు ఈరోజు ఈవీఎంల మీద నెపం మోటేదానికి. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజల్ని గాలికి వదిలేసి గాల్లో తిరిగినటువంటి ముఖ్యమంత్రి నువ్వు. ఐదు సంవత్సరాలు ప్రజల కష్టాల్ని, ప్రజల ఇబ్బందుల్ని, ప్రజల బాధల్ని గాల్లోకి వదిలేసి గాల్లో తిరిగే ముఖ్యమంత్రి నువ్వు. ఇంక నీకు ఓటు ఎలా వేస్తారు ప్రజలు? నీ ఎమ్మెల్యేలకు కానీ నీ మంత్రులకు కానీ ఏ రోజైనా అపాయింట్మెంట్ ఇచ్చావు నువ్వు? ప్రజా సమస్యల మీద కానీ, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద కానీ ఏమైనా మాట్లాడాలంటే ఏ రోజైనా సరే నువ్వు వారికి అపాయింట్మెంట్ ఇచ్చావా? సమీక్ష సమావేశాలు ఎన్ని నిర్వహించావు?
ఈరోజు ఈమెయిల్ మీద అనుమానం ఉంది అంటావు. అసలు నువ్వు సర్వే చేయించుకున్నావే ముందర, ఎమ్మెల్యేల మీద, నీ అభ్యర్థుల మీద, నీ మంత్రుల మీద సర్వే చేయించుకున్నావే. ఆ రోజు మేము చెప్పడం జరిగింది, అయ్యా ముఖ్యమంత్రి గారు మీ మీద మీరు సర్వే చేయించుకోండి, మీ పనితీరు మీద మీరు సర్వే చేయించుకోండి. అప్పటికే తెలిసిపోయిండేది ఆయనకి, అప్పటికే తెలిసిపోయింది అరే నా పరిస్థితి ఇది అని. నీ సీటే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు, నీ సీటే నీ స్థానాన్నే మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రోజే చెప్పడం జరిగింది. ఏ రోజు కానీ ప్రజల కష్టాలు పట్టించుకోనని ముఖ్యమంత్రి ఈరోజు ఓటమి పాలైన తర్వాత అరే నాకు దాని మీద అనుమానం ఉంది, దీని మీద అనుమానం ఉందంటే నీ మీదే నీకు అనుమానము, ఆత్మ పరిశీలన చేసుకో. ఈ ఐదు సంవత్సరాలు ఏ రోజైనా సరే ఏ రోజైనా సరే నువ్వు ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు ఎన్ని అటెండ్ అయినావు, ఎన్ని పరిష్ ఎన్ని పరిష్కరించావు? నీ సొంత ఊర్లో అన్నమయ్య డ్యాము గేటు పగిలిపోయి కొట్టుకుపోతే నీ సొంత జిల్లాలో ప్రజలకు ఇల్లు కట్టిలే, ప్రజలకి ఇంతవరకు కాంపన్సేషన్ సరిగా చెల్లించలే అక్కడ, అది నీ పనితీరు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా మళ్ళీ మాట్లాడాడు ఐదు సంవత్సరాలు కదా కళ్ళు మూసుకుంటే అయిపోతుందని. నువ్వు జీవితాంతం కళ్ళు మూసుకునే ఉండాలి, నువ్వు జీవితాంతం కళ్ళు మూసుకునే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నిన్ను అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన కూడా లేదు వాళ్ళకి. భయపడి బ్రతికారు వాళ్ళు. మామూలు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ప్ర పనిచేసి ప్రజల గుండెల్లో ఉండాలా, ప్రజల గుండెల్లో దడ పుట్టించాడు నీ అధికారంతో, నీ అధికారులతో, నీ అధికారంతో నీ అధికారులతో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఐదు సంవత్సరాల కాలంలో ఐపీఎస్ని ఐఏఎస్ని అడ్డం పెట్టుకొని నిష్ఠానుసారంగా అక్రమ కేసులు పెట్టిస్తావా? ప్రశ్నిస్తే పత్రికలపై కేసులు, ప్రశ్నిస్తే ప్రతిపక్షాలపై కేసులు, ప్రశ్నిస్తే ప్రజలపై కేసులు. ఇది జగన్మోహన్ రెడ్డి పనితీరు. అందుకనే ప్రజలు ఓడగొట్టారు.